దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. ఇది పుష్ప టూలో అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్. తెర మీద ఇలాంటి డైలాగులకు విజిల్స్ పడతాయి. కానీ నిజ జీవితంలో ఎంత పెద్ద తోపైనా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాల్సిందే. సినిమా రిలీజ్ సందర్భంగా ఒక మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు మృత్యువుతో పోరాడటం అంతా మనకి తెలిసిందే. గతంలో కూడా సినిమా రిలీజుల్లో, ఆడియో ఫంక్షన్లో అనేక సందర్భాల్లో తొక్కిసలాటలు జరిగాయి. మనుషులు చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ వ్యవహార శైలి దేశవ్యాప్తంగా సంచలనం ఎందుకు అవుతుంది? హీరోని రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తుంది ఎవరు? అల్లు ఫ్యామిలీకి అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తులు, అల్లు అర్జున్ ఫ్రెండ్స్ ప్రస్తుత సంక్షోభం గురించి ఏమంటున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చిన తరువాత సైలెంట్గా ఉండమని సన్నిహితులు, శ్రేయోభిలాషులు అల్లు అర్జున్కి సలహా ఇచ్చారు. కానీ ఉన్నట్టుండి అల్లు అర్జున్ ప్రెస్ మీట్కి రావడం, ఆ తర్వాత పోలీసులు ఆధారాలతో సహా వివరాలు బయట పెట్టడం హీరో ఇమేజ్ను దేశవ్యాప్తంగా దెబ్బతీశాయి. చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించొద్దని చెప్పిన అడ్వకేట్ మరెవరో కాదు, వైసీపీ రాజ్యసభ సభ్యుడు నిరంజన్ రెడ్డి. ఇప్పటి వరకు దేశ చరిత్రలో లేని కొత్త భాష్యం ఆయన చెప్పడం, దానికి అల్లు అర్జున్ తల ఆడించడం జరిగిన అనర్థాలకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. కేసు ఉంటే చనిపోయిన వ్యక్తి ఇంటికే వెళ్ళి పరామర్శించకూడదు, చావు బ్రతుకుల మధ్య ఉన్న కుర్రాడిని చూడడానికి కూడా వెళ్ళకూడదు అని నిరంజన్ రెడ్డి చెప్పడం న్యాయ కోవిదులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. సినిమా రిలీజ్ రోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు శిల్పా రవి కూడా సంధ్యా థియేటర్కు వెళ్లారు. అక్కడ వారిద్దరి మధ్య జరిగిన చర్చలు ఏంటి అనే విషయం కూడా ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టమని చెప్పింది కూడా శిల్పా రవి అని, బన్నీ దాన్ని గుడ్డిగా నమ్మడం కూడా ప్రస్తుత పరిస్థితికి కారణమని అల్లు కాంపౌండ్లో టాక్ నడుస్తోంది. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన కొన్ని గంటల్లోనే బయటకు వచ్చాడంటే ప్రభుత్వం సహకారం లేకుండా అది సాధ్యం కాదనే వాదన వినిపిస్తోంది. అక్కడితో సమస్య పోయింది అనుకున్న సమస్యను అల్లు అర్జున్ మళ్ళీ దేశవ్యాప్తంగా చర్చ జరిగే స్థాయికి తేవడం వెనుక వైసీపీ నేతల హస్తం ఉందనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. అల్లు అర్జున్ను పావుగా వాడుకుని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లడం, సినీ ఇండస్ట్రీని ప్రభుత్వానికి వ్యతిరేకం చేసే కుట్రలో భాగంగా కేటీఆర్ ఆదేశాల మేరకే శిల్పారవి, నిరంజన్ రెడ్డిల ద్వారా వైసీపీ అధిష్టానం కథ నడిపిస్తుందనే వార్తలు కూడా పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నాయి. అల్లు కాంపౌండ్లో ఈ విషయం చాలా మందికి తెలిసినా బన్నీకి చెప్పే ధైర్యం చేయలేక, జరుగుతున్న నష్టాన్ని చూసి తట్టుకోలేక అతని సన్నిహితులు తర్జన భర్జన పడుతున్నారని సమాచారం.